ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ నేత వి హనుమంతరావుకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో సీనియర్ నేత అయినటువంటి కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు కారు పైన కొందరు గుర్తు తెలియని దుండగులు రాళ్ల దాడి చేయడం కలకలం రేపింది. అనగా ఈరోజు ఉదయం సుమారు 4 గంటల సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు విహెచ్ హనుమంతరావు ఇంటి ముందు పార్క్ చేసినటువంటి ఫార్చునర్ కారును వేరే వాహనంతో ఢీకొని ఆ తర్వాత పెద్ద బండరాళ్లతో కారు పైన విసిరారు. ఈ క్రమంలో కారులో డ్యామేజ్ అయింది. ఈ ఘటనపైన సీరియస్ అయినటువంటి హనుమంతరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన కేసు నమోదు చేసుకున్నారు. పోలీసు విచారణ చేపట్టగా కాగా ఒక సీనియర్ నేత హనుమంతరావును టార్గెట్ చేస్తూ జరిగిన దాడిని పలువురు కాంగ్రెస్ నేతలు ఖండిస్తున్నారు. సో మొత్తానికి ఇది కావాలని జరిగిందా, లేదంటే అందులో మరి నేత, కీలక నేత, సీనియర్ నేత వి హనుమంత్ అంటే పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు. మొత్తం ఇదైతే రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా హీట్ ఎక్కింది. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి కొన్ని మిస్టేక్లు చేస్తున్నారని బహిరంగంగా మీడియా ముందు చెప్పడం. సో మొత్తానికి ఇలాంటివి ఈ తరుణంలో కావాలని సీనియర్ నేతను టార్గెట్ చేస్తున్నారనే విధంగా కాంగ్రెస్ నేతలు అయితే ఇవన్నీ జరగడం ఖండిస్తున్నారు.